బంగారు రేట్ జాస్తి బంగారు అంత మనుష ప్రణిగూ బయస మీన్ విడు చిన్న నిన్ లెవెల్ ఏంటి నిన్ చిన్న అన్నమన్న నిన్ ಜೊతే ఉందనಂದ್ರ నిన్ సౌండ్ ఏనా చామంత్రోర్ అల్ల నీకు చిన్న అంటుట వని నా ఇంటికి వీడియో మును అన్న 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 నిన్న నాకు అవత తీద్రో అన్ననే ఇదు ఇదు యాక్చువల్లీ బాగా ఇరుచిచా రీచా వౌ వావ్ ఎంతండిట్జే నువ్వు కొత్త నిన్ అడ్రస్ ఏళ్ళా ఫుల్గా వేడ యాడ ಏಳು ಮತ್ತೆ ಹಾಗಂತ ಹೇಳೋದು ಓ ಎಡ ಮತ್ತೆ ಹೇಳಿದ್ರೆ ನಾನು ಮಾಡ್ತೀನಿ ಅಣ್ಣ ಅಷ್ಟೇ

நல்லதும்பர் கொட்டோம் நான் அண்ணா எங்க அது ವೈಟ್ ಕಲರ್ ಅಷ್ಟು ಗ್ರೀನ್ ಕೆಂಪು ನೀರಿನ ಮಿಕ್ಸ್ ಕಲರ್ ನೀನು ಇದು ಬ್ಲಡ್ ಅಂತಾರಲ್ಲ ಬ್ಲಡ್ ಸೈನ್ ನಾನು ನಿಮ್ಮ ಅಣ್ಣ